ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to back Saibaba ANDARIVADU channel. Channel చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబా గారి ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ అన్నదానం పేరు సాయి అన్నదానం అండి. మన బాబా గారు నా కలలో కనిపించి చెప్పినట్టుగా నేను ప్రతి గురువారం కూడా ఈ సాయి అన్నదానం చేస్తున్నానండి. నాతో పాటు ఇంకొంతమంది భక్తులు తోడుగా ఉండి వారికి తోచినంత వరకు సహాయం చేస్తున్నారండి. వారితో పాటు మీరు కూడా తోడుగా ఉండి మీకు తోచినంత వరకు సహాయం చేయగలిగితే అప్పుడు ఇంకొంతమంది అనాథలకి కడుపు నింపే అవకాశం మనందరికీ కలుగుతుందండి. కావున దయచేసి మీకు తోచినంత వరకు ఈ సాయి అన్నదానానికి సహాయం చేయగలరు. సహాయం చేయాలి అనుకున్న వారు ఇక్కడ కనిపిస్తున్న ఈ నంబర్కి కాల్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ రోజు వచ్చేసి మన బాబా గారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు చూద్దామండి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఇప్పటివరకు ఎవరు కూడా లైక్ చేయకపోతే ప్లీజ్ అండి. మీ విలువైన టైం కేటాయించి మా ఛానల్ చూస్తున్నందుకు మీకు ధన్యవాదాలు. అలాగే తప్పకుండా మీ సపోర్ట్ మాకు అందించండి. మీ విలువైన టైం కేటాయించి మా ఛానల్ అన్నది సబ్స్క్రైబర్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళైతే. అలాగే మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. మూడో నంబరు తాకిన వారికి బాబా గారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
బిడ్డ, ఈరోజు నా సందేశం కోసం ఎదురు చూస్తున్నావు కదా బిడ్డ, నీకు చాలా ముఖ్యమైన మాట చెప్పాలి. నేను చెప్పే మాట ఏమిటో శ్రద్ధగా విను తల్లి. రేపు నీకు ఒక వ్యక్తి పరిచయం అవుతారు. ఆ వ్యక్తి వల్ల నువ్వు మోసపోయే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండు తల్లి. నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తిలో మార్పు రావడం లేదని ఆందోళన చెందకు. నీకు తెలియని రహస్యం నీకు ఒకటి చెప్పనా? ఆ వ్యక్తిలో మారుబనేది కొద్ది కొద్దిగా వస్తుంది. అది నీకు తెలియడం లేదు అంతే. నువ్వేంటో, నీ విలువేంటో, నీ ప్రేమేంటో కొద్ది కొద్దిగా అర్థమవుతుంది. పూర్తిగా అర్థం అవ్వడానికి, నిన్ను అర్థం చేసుకోవడానికి ఎంతో దూరం లేదు తల్లి. అతి తొందరలోనే నీ కోరిక నెరవేరబోతుంది. రేపు డబ్బులు దగ్గర కాస్త చికాక్గా ఉంటుంది. అయినా సరే ఆందోళన చెందకు. ఏం చేసినా సరే ఆచితూచి ఆలోచించి చేయు. ఇంట్లో పరిస్థితుల వల్ల నువ్వు ఎంతగానో నలిగిపోతున్నావు కదా బిడ్డ. నీ బాధలన్నింటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. ఎప్పటి వరకు బాబా ఇంకా నాకు ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ అవమానాలు, ఈ కన్నీరు అని చెప్పి అడుగుతున్నావేమో తల్లి. దేనికైనా సరే మంచి కాలం అనేది రావాలి తల్లి. అప్పటి వరకు కాస్త ఓర్పు, సహనంతో ఉండాలి. ఈ రోజు వరకు కూడా నువ్వు అనుకున్న పని ఏది కూడా జరగలేదు అని ఆందోళన చెందకు. ఇప్పటి వరకు నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావో అంతకు 10 రెట్లు నీకు సంతోషం అనేది రాబోతుంది. అవి ఎంతో కాలం లేదమ్మా, అతి తొందరలోనే ఆ మంచి రోజు నీకు రాబోతుంది. అప్పటి వరకు నువ్వు కాస్త ఓర్పు సహనంతో ఉండు. నాపై భారమైన నేను చూసుకుంటాను. ముందుగా నువ్వు చేయవలసిన పని ఏమిటి అంటే నీ మనసులో ఉన్న బాధ విడిచిపెట్టు, ధైర్యంగా ముందడుగు వే, తప్పకుండా విజయం సాధిస్తారు.
మూడో నంబరు తాకిన వారికి బాబాగారు ఇచ్చిన సమాధానం ఏమిటో విన్నారు కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆరో నంబరు తాకిన వారికి బాబాగారు ఇస్తున్న సమాధానం ఏమిటో ఇప్పుడు చూద్దామండి.
తల్లి, ఈరోజు చెప్పే నా సందేశం నువ్వు చాలా జాగ్రత్తగా శ్రద్ధగా వినాలి. ఎందుకంటే నేను చెప్పే ప్రతి మాట నువ్వు ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోవాలి తల్లి. లేదంటే నీకు నీ జీవితంలో చాలా చికాకులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నేను చెప్పేది ప్రతి మాట కూడా నువ్వు శ్రద్ధగా విని గుర్తుపెట్టుకో తల్లి. రేపు నువ్వు మాట్లాడేటప్పుడు మంచి ఏదో చెడు ఏదో ఆలోచించి మాట్లాడు. ఎందుకంటే రేపు నువ్వు ఎవరితో మాట్లాడినప్పుడైనా సరే పొరపాటుగా ఒక మాట అనేది వస్తే అది ముందు ముందు నీ జీవితంలో గుండె గొడవలకి దారితీస్తుంది తల్లి. కాబట్టి రేపు నువ్వు ఎవరితో మాట్లాడినా సరే జాగ్రత్తగా మాట్లాడు, మంచిగా లాడు. ఏది నీ కళ్లతో చూసింది ప్రతిదీ కూడా తప్పని వాళ్ళు మంచివారు కాదని నమ్మకు. ఒక్కొక్కసారి నీ కళ్ళు కూడా నిన్ను మోసం చేస్తాయి. నీ కళ్ళ ఎదుట జరిగేది ప్రతిది కూడా నిజమని కాదు. ఏదైనా చేసేటప్పుడు, ఎవరినైనా నమ్మేటప్పుడు నీ మనసుతో ఆలోచించి చూడు. ముఖ్యంగా నువ్వు అనుకుంటున్న ఆ వ్యక్తి గురించి ఆలోచించేటప్పుడు, ఆ వ్యక్తి గురించి వేరే వాళ్ళకి చెప్పేటప్పుడు, ఆ వ్యక్తితో మాట్లాడాలి అనుకునేటప్పుడు మాత్రం నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా తప్పుగా మాట అనేది రాకూడదు తల్లి. పొరపాటున వచ్చే ఒక్క మాట చాలు తల్లి, ఎన్నో జీవితాలు కూలిపోతాయి. కాబట్టి లాడేటప్పుడు ఆ చీతూ మాట్లాడు. నీ బంధువుల నుండి కొంతమంది జరగబోతుంది, కాస్త అవమానం కూడా ఉంటుంది. మంచి జరిగిందని ఎక్కువగా ఆలోచనలోకి వెళ్ళిపోకు. అవమానం జరిగిందని బాధల్లోకి వెళ్ళిపోకు. ఏదైనా సరే సమానంగా తీసుకోవడం అలవాటు చేసుకో తల్లి. నీలో నీకు ఉన్న గుణం, నీకు తెలియని గుణం ఏమిటో నేను చెప్పనా? అందరూ నీ వల్లే అని అనుకుంటావు. ఎవరైనా అందులో నిన్ను పొగిడినా, నీ గురించి మంచిగా మాట్లాడిన నువ్వు ఎక్కువగా ఆనందపడతావు. అలాగే ఎవరైనా నిన్ను ఒక్క మాటని బాధ పెడితే నీలో నువ్వు ఎంతగానో కుమిలిపోతావు. అలా ఎప్పుడు కూడా ఉండకూడదు తల్లి. సంతోషం వచ్చినా, కష్టమొచ్చినా, నష్టం వచ్చిన, బాధ వచ్చినా, అవమానం వచ్చినా, ఏది వచ్చినా సరే ఎప్పుడు కూడా ఒకేలాగా ఉండడం నేర్చుకో తల్లి. అలా నువ్వు నావు అంటే నీకు కన్నీరు అన్నది రాదు. ఇంకొకరు చేతిలో మోసపోయే అవకాశం ఉండదు. నేను ఇప్పటి వరకు చెప్పే ఏ మాట కూడా నిర్లక్ష్యం చేసి పక్కన పడేయకు తల్లి. నేను చెప్పిన ప్రతి మాట కూడా ఆలోచించి చూడు. శ్రద్ధగా విన్నావు కదా, అలాగే అదే మాట మీద ఉండాలి.
ఫ్రెండ్స్, చూసారు కదండి, మీరు ఎంచుకున్న నంబర్కి బాబా గారు ఇచ్చిన సమాధానం మీకు ఎలా అనిపించింది అన్నది నాకు ఈ వీడియో కింద కామెంట్ ద్వారాగా తెలియచేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే నేను చెప్పే ఈ అన్నదానం గురించి కూడా ఒకసారి ఆలోచించండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో మన బాబా గారి సందేశంతో కలుసుకుందాం. ఓం సాయిరామ్.